భవిష్యత్తుని అచ్చం కళ్లకు కట్టినట్టు చెప్పే అద్భుతమైన గ్రంథం కాలజ్ఞానం. కాని మనకు దాని గురించి తెలిసింది చాలా చాలా కొంచెమే అని ఎప్పుడైనా అనిపించిందా? సరే, ఈరోజు మనం దాని వెనకున్న కొన్ని వెలుగుచూడని కోణాల గురించి మాట్లాడుకుందాం. సరే, ముందుగా ఒక చాలా ఫేమస్ ప్రవచనం చూద్దాం. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, వందలేళ్ల క్రితం చెప్పిన మాటిది. ఇప్పుడు మనం రోడ్ల మీద చూస్తున్న కార్లు, బస్సులు, రైళ్లు వీటన్నిటిని ఎంత పర్ఫెక్ట్గా ఊహించి చెప్పారో కదా. అసలు ఈ ఒక్క ఉదాహరణ చాలదో కాలజ్ఞానం పవర్ ఏంటో అర్థం చేసుకోవడానికి. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఇదొక్కటే కాదు, ఇంకా ఉన్నాయి. ఒక వితంతువు 16 సంవత్సరాలు దేశాన్ని ఏలుతుందని చెప్పారు. అచ్చం ఇందిరాగాంధీ విషయంలో అదే జరిగింది. ఇలాంటివి వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది? ఆయన నిజంగా ఏమైనా టైం మెషీన్లో భవిష్యత్తుకు వెళ్లి చూసొచ్చారన్నంత ఆశ్చర్యంగా ఉంటుంది. అయితే ఇక్కడే మనం ఒక చిన్న బ్రేక్ తీసుకుని ఆలోచించాలి. కాలజ్ఞానం అంటే కేవలం ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ బుక్ మాత్రమేనా? జరగబోయేది చెప్పే ఒక క్యాలెండర్ లాంటిదా? లేక దాని వెనక మనకు అస్సలు తెలియని లోతైన రహస్యాలు ఇంకేమైనా ఉన్నాయా? పదండి, ఇప్పుడు ఆ రహస్యాల లోతుల్లోకి వెళ్దాం. మనం అన్వేషించబోయే మొట్టమొదటి రహస్యం అసలు ఈ కాలజ్ఞానాన్ని ఎవరు రాశారు అనే దాని గురించే. మనమందరం ఏమనుకుంటున్నాం? బ్రహ్మంగారు ఒక్కరే రాశారని. కాని నిజం అది కాదంటే అస్సలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, మనందరం నమ్మేదేంటంటే కాలజ్ఞానం మొత్తం బ్రహ్మంగారు రాశారని. కాని చరిత్రకారులు చెప్పేది వేరే ఉంది. వాళ్ల ప్రకారం ఇది ఒక్క వ్యక్తి మేధస్సు నుంచి పుట్టిన గ్రంథం కాదట. ఇది ఎందరో గొప్ప గొప్ప ఋషుల, యోగుల సామూహిక జ్ఞానానికి ప్రతిరూపం.
అవును, నిజమే. బ్రహ్మంగారి కన్నా ముందు కాలంలో జీవించిన యోగి నారాయణగారు, అలాగే బ్రహ్మంగారి ప్రియ శిష్యుడైన దూదేకుల సిద్ధయ్యగారు, ఇలా ఎందరో మహనీయులు చెప్పిన భవిష్యవాణీలు కూడా కాలజ్ఞానంలో భాగమే. బ్రహ్మంగారు ఏం చేశారంటే వాటన్నింటినీ సేకరించి ఒకచోట చేర్చి దానికి తన జ్ఞానాన్ని, తన వాక్కును కూడా జోడించి ఒక సంపూర్ణ గ్రంథంగా మనకు అందించారు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఇది ఒక వ్యక్తి రాసింది కాదు, ఇది ఒక తరం నుంచి మరో తరానికి అందిన ఒక ఆధ్యాత్మిక జ్ఞాన సంపద అన్నమాట.
ఆగండి ఆగండి, కథ ఇక్కడితో అయిపోయిందనుకుంటున్నారా? అస్సలు కాదు. అసలు సిసలైన మిస్టరీ ఇప్పుడే స్టార్ట్ అవుతోంది. ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరు షాక్ అవుతారు. మనమిప్పుడు చదువుతున్న కాలజ్ఞానం అది పూర్తి గ్రంథం కాదట. దానిలో ఇంకా రహస్యంగా దాచిపెట్టిన భాగాలున్నాయంటే నమ్మగలరా?
అవును, అసలు కాలజ్ఞానం మొత్తం 4 సంపుటాలుగా, అంటే 4 భాగాలుగా ఉందట. కాని మనకిప్పుడు అందుబాటులో ఉన్నది కేవలం ఒక భాగం మాత్రమే. అంటే లెక్కేసుకోండి, మనం ఎప్పటిదాకా చూసింది, విన్నది, దాని గురించి మాట్లాడుకుంటున్నది అంతా కేవలం 25% మాత్రమే. మరి ఆ మిగిలిన 75% ఏమైంది? ఎక్కడుంది?
దీని గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ మిగిలిన 3 భాగాల తాళపత్ర గ్రంథాలు బనగానపల్లిలో ఒక పెద్ద చింతచెట్టు కింద భద్రంగా దాచిపెట్టారని అంటారు. దానికి సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే అవి బయట ప్రపంచానికి తెలుస్తాయని కూడా నమ్ముతారు. ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో కదా!
ఇక్కడే అసలైన ప్రశ్న వస్తుంది. ఒకవేళ ఆ గ్రంథాలు దొరికితే, అవి బయటపడితే ప్రపంచం ఎందుకు భయపడాలి? అసలు వాటిలో అంత భయంకరమైన రహస్యాలు ఏమున్నాయి? భవిష్యత్తుకు సంబంధించిన ఏ నిజాలు వాటిలో దాగి ఉన్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పటికీ ఒక మిస్టరీనే.
సరే, ఈ మిస్టరీలన్నీ పక్కన పెడితే కాలజ్ఞానంలో అందరూ ఎక్కువగా మాట్లాడుకునేది, ఎక్కువగా చర్చించుకునేది ఒక టాపిక్ గురించి. అదేంటో తెలుసా? కలియుగం అంతం మరియు కల్కి అవతారం.
ముందుగా కల్కి అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే మన పురాణాల ప్రకారం కలియుగం చివర్లో లోకంలో పాపం పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని మళ్లీ నిలబెట్టడానికి శ్రీమహావిష్ణువు తీసుకునే చివరి అవతారమే కల్కి.
మరి కల్కి వస్తున్నారని మనకు ఎలా తెలుస్తుంది? దానికి కూడా కాలజ్ఞానం కొన్ని సూచనలిచ్చింది. ఎప్పుడైతే ఈ ప్రపంచంలో అన్యాయం, అధర్మం తారాస్థాయికి చేరుకుంటాయో, ఎప్పుడైతే మనుషులు ధర్మమనే మాటనే మర్చిపోతారో, అప్పుడు చెడ్డవాళ్లని శిక్షించి మంచివాళ్లని కాపాడటానికి ఆయన వస్తారని కాలజ్ఞానం చెబుతోంది.
అయితే ఇప్పటిదాకా మనం ప్రవచనాల గురించి, రహస్యాల గురించి మాట్లాడుకున్నాం. కాని ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా ముఖ్యమైన పాయింట్కొచ్చాం. అసలు కాలజ్ఞానం యొక్క నిజమైన ఉద్దేశమేంటి? దాన్ని మనం చూసే దృష్టిని మార్చుకోవాల్సిన సమయం వచ్చింది.
మనం కాలజ్ఞానాన్ని కేవలం ఫ్యూచర్ చెప్పే పుస్తకంగానే చూస్తున్నాం. కాని అది అంతకు మించింది. అది ధర్మం గురించి మాట్లాడుతుంది. మానవ విలువలు ఎలా ఉండాలో నేర్పుతుంది. ఎప్పుడో జరగబోయే దాని గురించే కాదు, మన కళ్ల ముందు కనిపిస్తున్న సమస్యల గురించి కూడా అది హెచ్చరిస్తుంది. ఆకలితో అలమటించే ప్రజల గురించి, మనుషుల మధ్య పెరుగుతున్న గొడవల గురించి, ప్రకృతి సృష్టిస్తున్న విలయాల గురించి, వీటన్నింటి గురించి కూడా కాలజ్ఞానం మాట్లాడుతుంది.
అంటే విషయమేంటంటే, కాలజ్ఞానమనేది భవిష్యత్తును చూపించే ఒక టెలిస్కోప్ కాదు. అది మనల్ని మనం చూసుకోవాల్సిన ఒక అద్దం, ఒక హెచ్చరిక, ఒక గైడ్. అది ఇలా జరగబోతోంది అని చెప్పి వదిలేయదు. ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఇలా నడుచుకోవాలి అని దారి చూపిస్తోంది.
చివరిగా బ్రహ్మంగారు మనకు ఇవ్వాలనుకున్న అసలైన సందేశం ఇదే కావచ్చు. ప్రవచనాల్లో ఏం రాసున్నా సరే, మనం అంటే ప్రజలు ధర్మమార్గంలో నడిస్తే ఒక మంచి భవిష్యత్తును సృష్టించుకోగలరు. అంటే ఏంటి? మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది.